వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట, మీకు తెలియని కొన్ని నిజాలు. జుట్టు సమస్యలతో బాధపడే అందరికీ గుడ్ న్యూస్. ఫస్ట్ ఇలాంటి గొప్ప గొప్ప మాటలు వినడం స్టాప్ చేయండి. ఇప్పుడు నిజం చెబుతున్నా వినండి. మీ జుట్టు సమస్యలకు మీరే కారణం. అవును, ఇది నిజం. షాక్ అయ్యారా? మీకు ఒకసారి జుట్టు సమస్య స్టార్ట్ అయినా, జుట్టు పెరగకపోయినా మీరు వాడే నార్మల్ సెల్స్ అస్సలు పనిచేయవు. మీరు వాడే నార్మల్ ఆయిల్స్ అస్సలు పనిచేయవు. రోజు రోజుకు మీ జుట్టు సమస్య పెరుగుతూనే ఉంటుంది. రోజు రోజు మీ తల మీద జుట్టు తగ్గుతూనే వస్తుంది. నేను చెప్పింది ఆల్రెడీ అనుభవం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అనుభవం లేని వాళ్ళు ఈ రోజు నుంచి పది రోజులు చెక్ చేసుకోండి. జుట్టు సమస్య ఒక రోగం. మరి రోగానికి నార్మల్ ఆయిల్స్ ఎలా పనిచేస్తాయి? నేను చిన్నప్పటి నుంచి ఇది ఆయిల్ వాడుతున్నానులే ఏమవుతుంది అనుకుంటారు. మరి చిన్నప్పటి నుంచి వాడే ఆయిల్స్కి ఈ రోజు ఎందుకు ప్రాబ్లం వచ్చింది? ఇది మీ అందరికీ వదిలే ఒక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు గుడ్ న్యూస్ చెబుతా వినండి. చేతుల్లో బాటిల్ పట్టుకుని నోట్లో గొప్ప గొప్ప మాటలు, గాల్లో జుట్టు లేపుతూ ఎడిటింగ్ చేసిన వీడియోస్, వీటిని మీరు నమ్మండి, ఓకే. కానీ నమ్మే ముందు చిన్న మాట, ఎవరైతే ఈ మాటలు చెబుతున్నారో వాళ్ళు ప్రోడక్ట్ ఎవ్రీ స్టెప్ రిజల్ట్స్ చూపిస్తేనే నమ్మండి, రిజల్ట్స్ చూపిస్తేనే నమ్మండి. ఒక ప్రోడక్ట్ వాడే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఇలా Sreegon Hair Product వాళ్ళు ఎవ్రీ స్టెప్ రిజల్ట్స్ చూపిస్తారు. కళ్ళు మూసుకుని రిజల్ట్ చూపించే అంత ధైర్యం, నమ్మకం, తెగింపు Sreegon Hair Product చూపిస్తారు. మీరు చూడండి. ఓకే, యూట్యూబ్లో Sreegon Hair Products అని టైప్ చేయండి, డెమో వీడియోస్ వస్తాయి. నమ్మకం కోసం వీడియో చూడండి, వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫలితాల కోసం కాల్ చేయండి. ఇంకా నమ్మకం లేదు కదా, Product టీమ్ మీ ఇంటికి వచ్చి డెమో చేసి ఫలితాలు చూపిస్తారు. ఆ తర్వాత మనీ తీసుకుంటారు. ఇదే Sreegon Hair Product ఛాలెంజ్ అంటే, ఇదే Sreegon Product అంటే స్పెషల్ అంటే. ఆఫర్స్ స్పెషల్స్ అన్నీ అదినాయి కదా.
ఓకే, ఇది మనం నిన్న Oil apply చేసిన హెయిర్. ఓకే, నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే ఎవరైనా చూడవచ్చు. ఓకే, సో చూశారు కదా, చాలా హెల్తీగా ఉంది. ఓకే, సో నిన్నటి మీ వీడియో అనేది ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఈరోజు కూడా Oil apply చేస్తున్నాము. ఓకే, సో ఈ ప్రోడక్ట్ అనేది ఎన్ని రకాలుగానే ఉపయోగించవచ్చు. ఓకే, కానీ మిమ్మల్ని ఫస్ట్ టైం ప్రోడక్ట్ యూజ్ చేసే వాళ్ళని మేము చాలా స్పెషల్గా ఫాలోఅప్ చేయించాలి. ఓకే, ఎందుకంటే ఒక కొత్త ప్రోడక్ట్ మీ హెయిర్కి మేము అలవాటు చేయాలి కాబట్టి, సో అది చాలా ఇంపార్టెంట్. సో తెలుసు కదా, ప్రతి వీడియోలో చెప్పినట్టు చదువుతున్నాను. అక్కడ డ్రాప్ అక్కడ డ్రాప్ పెట్టుకుని ఇలా స్మూత్గా అన్నారు అనుకోండి, మంచిగా పోతుంది. సో ఇది ఒక స్టెప్. అలాగే ఇలా చేతిలో పోసుకుని ఇలా చెంపల పక్కగా పోసుకుని ఇలా అనుకునే ఒక వీడియో ఉంది, అది చూడొచ్చు. అది చాలా సింపుల్గా ఉంటుంది. ఓకే, సో అలా ఎవరు ఎవరికి వాళ్ళు ఓన్గా అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇది అనుకోండి, ఎవరికైనా సింపుల్గా ఉంటుంది ఈ రెండు ప్రాసెస్లు అనేది. ఓకే, చూసారు కదా, అక్కడక్కడ మనం డ్రాప్స్ పెట్టుకోవాలి మంచిగా. ఓకే, సో ప్రతిరోజు ఒకే ప్రాసెస్, ఒకే ప్రోడక్ట్, ఒకే పర్సన్ ఎందుకు చూపిస్తున్నాం అంటే నమ్మకం. సో ఒక ప్రోడక్ట్ ఒక ప్రోడక్ట్ ఒక పర్సన్ మీద వాడినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా లేవా, రిజల్ట్స్ ఉన్నాయా లేవా, జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నామా లేదా, ఇది కాన్సెప్ట్. ఓకే, అలా కాకుండా పది మంది అమ్మాయిని పది మంది అబ్బాయిలు పెట్టి నేను చూపించానంటే ఊరికి ఎవరు వచ్చి డెమో చేయరు. ఒకవేళ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కెమెరా ముందు పర్ఫార్మెన్స్ చేయరు. ఒకవేళ చేశారంటే చేతిలో డబ్బులు పెట్టి నేను చేయించినట్టే లెక్క. ఓకే, సో ఎక్కడ దాకా ఎందుకండి, మీకు ప్రాబ్లం ఉందనుకోండి, నేను డెమో చేస్తాను, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తానంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఓకే, ఈ పాయింట్ మీరు అందరూ ఐడెంటిఫై చేయాలి. సో సో ఇదంతా నమ్మకం ఇవ్వటం కోసమే. ఇందులో రిజల్ట్స్ లేకపోతే ఇక్కడ మా ఫ్యామిలీ లేడీస్ని నేను ఇక్కడ కూర్చోబెట్టను. ఎందుకంటే డబ్బు ఇంపార్టెంటా హెయిర్ ఇంపార్టెంట్ అంటే డబ్బు ఇంపార్టెంట్ అని ఎవరైనా అనుకుంటారేమో. ఓకే, ఇక్కడ హెయిర్ ఇంపార్టెంట్, అవును కదా, ఇక్కడ హెయిరే ఇంపార్టెంట్. ఎందుకంటే డబ్బు ఏ ఏదో రూపంలో సంపాదించుకోవచ్చు, కానీ రిజల్ట్స్ లేకపోతే మనం ఇలాంటి ప్రయోగం చేయకూడదు. ఇది మీరు అందరూ నమ్మకం ఇవ్వటం కోసమే మా ఫ్యామిలీ లీడర్స్ని డెమో చూపిస్తున్నాం. ఓకే, సో చాలా తక్కువే ఉపయోగించాం ఆయిల్ అనేది, చూసుకోవచ్చు. ఓకే ఓకే మనం అక్కడక్కడ డ్రాప్స్ పెట్టాం కదా, దీన్ని ఇలా స్మూత్గా అన్నాం అనుకోండి, మనం అక్కడ పెట్టిన అక్కడక్కడ పెట్టిన డ్రాప్స్ అనేది హెడ్ మొత్తానికి మంచిగా సప్లై అవుతుంది.
ఓకే, సో ఎవరైనా చూడకపోతే చూడొచ్చు. ఈ ప్రోడక్ట్ అనేది మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటే. సో నేను ఒకటే చెబుతున్నాను, మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ సెలెక్ట్ చేసే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, నిజంగానే వర్క్ అవుతుందా లేదా, ఎవరైనా లేదంటే ఎవరైనా గొప్ప గొప్ప మాటలు చెబుతూ ఉంటారు ప్రోడక్ట్ గురించి, చేతుల్లో బాటిల్ పట్టుకుని, లేదంటే ఈ లింక్ కొనుక్కో, ఈ లింక్ ఓపెన్ చేయండి చాలా బాగుంటుంది, ఈ లింక్ మీద ప్రోడక్ట్ ఉంది కొనుక్కోండి అంటూ ఉంటారు. వాళ్ళు అసలు నిజంగానే వాడుతున్నారా లేదా, లేదంటే అప్లై చేసినట్టు పై పైన చేసేసి ఇలా అంటున్నారా? ఓకే, ఈ మొత్తం మీరు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. సో ఎవరైతే మనకి గొప్ప గొప్ప మాటలు చదువుతున్నారో, ఎవరైతే మనకి యాడ్లు చూపిస్తున్నారో, ఎవరైతే మనకి వీడియోస్ చూపి ఇది మంచిది, ఇది ప్రాసెస్ మంచిది అని చెబుతూ ఉంటారో, వాళ్ళు నిజంగానే ఈ ప్రాసెస్ వాడుతున్నారా లేదా, ఈ ప్రోడక్ట్ వాడుతున్నారా లేదా, మీ కంటితో మీరు చూసేవారికి మీరు ఆ ప్రోడక్ట్ని సెలెక్ట్ చేయొద్దు. ఓకేనా? ఒకవేళ సెలెక్ట్ చేశారనుకోండి, తల మీద ఉన్న జుట్టు ఎక్కడ రోడ్ల మీద లేదంటే మురుగుంట్లోనే చెత్తగుంట్లోనే పడేసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో అలా కాదు. ఎవరైతే మనకి ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో వాళ్ళు నిజంగానే ఆ ప్రోడక్ట్ వాడుతున్నారా లేదా, ఆ ప్రోడక్ట్ మీరు మీ కంటితో చూడండి, ఉపయోగాలు చూడండి, అప్పుడే మీరు కొనండి. ఓకే, మా ప్రోడక్ట్ గురించి అయితే నేను మీకు ఎవ్రీ స్టెప్ మీకు చూపించేస్తున్నాను. ఓకే, చూసారు కదా, చిక్కు కాడ చాలా త్వరగా వస్తూ ఉంటుంది ఈ ప్రోడక్ట్ అనేది. దువ్వెన అనేది ఎక్కడ ఆగదు, షైనింగ్ వచ్చింది చూసారా. మా దగ్గర ఆరు రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి. ఓకేనా? సో ఎవరికి ఏది ఇవ్వాలో మేము డిసైడ్ చేసుకునే ఇస్తూ ఉంటాం. ఓకే, మా దగ్గర నేను మళ్ళీ చెబుతున్నా, మా దగ్గర ఆరు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఉంటాయి ప్రోడక్ట్ అనేది, ఆయిల్స్ అనేవి. ఎవరికి ఏది ఇవ్వాలో మేము ఫిక్స్ చేసుకుని వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని బట్టి మేము ఇస్తూ ఉంటాం. ఓకే, ఎందుకంటే ఫీడ్బ్యాక్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఫస్ట్ మంత్ ఫీడ్బ్యాక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో చూసారు కదా, మేము ప్రతి ప్రోడక్ట్ అనేది రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటాం. ఓకే, ఈ షైనింగ్ కానీ, ఈ స్మూత్నెస్ కానీ, ఈ సిల్కీ కానీ, చూసారు కదా షైనింగ్ ఎలా వస్తుందో అది. ఓకే, సో నేను ప్రతి వీడియోలో చెప్పినట్టుగానే చెబుతున్నాను మీ అందరికీ. ఒక ప్రాబ్లమ్ స్టార్ట్ కాకముందు మనం వాడుకునే నార్మల్ ఆయిల్స్ అనేది ఓకే డన్. కానీ మనకి ఒకసారి ప్రాబ్లం స్టార్ట్ అయింది అనుకోండి, ఆ ప్రాబ్లమ్ని మనం వాడుకునే నా సాధారణ ఆయిల్స్ ఉంటాయి కదా, చిన్నప్పటి నుంచి వాడుకునే సాధారణ ఆయిల్స్, మళ్ళీ మీరు అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారనుకోండి, మీ హెయిర్ ప్రాబ్లం అనేది క్లియర్ అవ్వదు. ఓకేనా? మీ హెయిర్ ప్రాబ్లం స్టార్ట్ అయినా, మీ హెయిర్ గ్రోత్ కాకపోయినా, మీరు వాడే నార్మల్ ఆయిల్స్ అనేవి ఏమాత్రం పనిచేయవు. ఇప్పుడు నేను అబద్ధం చెప్పాను, నిజం చెప్పాను. మీరు ఈ రోజు నుంచి పది రోజులు చెక్ చేసుకోండి. పది రోజులు కాకపోతే నెల రోజులు చెక్ చేసుకోండి, నెల రోజులు కాకపోతే రెండు మూడు నెలలు చెక్ చేసుకోండి. ఓకే, సో అప్పుడు మీ ప్రాబ్లం పెరుగుతుందా తగ్గుతుందా మీకు ఐడియా వస్తుంది. అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇప్పుడు ఒక సినిమా బాగుందో లేదో అని మీకు చూస్తేనే కదా మీకు తెలిసేది. ఓకేనా? అలాగే మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఓకే, మీకు ఒక ప్రాబ్లం వస్తుంది అనుకోండి, మీకు హెయిర్ ప్రాబ్లం ఉందనుకోండి, మనం ఈరోజు చెక్ చేసుకోండి. ఈ రోజు చెక్ చేసుకుని అసలు మనకున్న ప్రాబ్లం పెరుగుతుందా తగ్గుతుందా, అసలు మనం వాడే ప్రోడక్ట్ అసలు మనకి ఈ ప్రాబ్లంకి సాల్వ్ అవుతుందా లేదా అని మీరు ఎప్పుడైతే చెక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారో అప్పుడే మీకు ఒక ప్రాబ్లంకి సాల్వ్ దొరుకుతుంది. ఓకే, అలా కాకుండా ఓ నేను చిన్నప్పటి నుంచి ఇదే ప్రోడక్ట్ వాడాను, నాకు ఇదే బాగా పనిచేస్తుంది, ఇదే మంచిగా ఉంటుందిలే, ఎప్పటికైనా క్లియర్ అవుతుందిలే అనుకున్నారు అనుకోండి, మనకి రోగం వచ్చినప్పుడు ఎప్పటికైనా క్లియర్ అవుతుందిలే అని ఏం ట్రీట్మెంట్ తీసుకోకుండా కూర్చున్నా మనకి ఏమవుతుంది, ప్రాణం పోతుంది, ఇక్కడ జుట్టు పోతుంది, అంతే తేడా. చూసారు కదా. సో చాలా తక్కువ క్వాంటిటీ మనం ఉపయోగించవచ్చు. ఇందులో బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి ఉంటాయి. చూసారు కదా ఎలా చేంజ్ అయిందో. ఓకే, ఎలా చేంజ్ అయిందో అది నేను మళ్ళీ మీకు అందరూ చెబుతున్నాను. మీకు ఒక హెయిర్ ప్రాబ్లం స్టార్ట్ అయితే, లేదంటే మీ హెయిర్ పెరగకపోయినా మీరు వాడుకునే నార్మల్ ఆయిల్స్ ఉంటాయి కదా, చిన్నప్పటి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వచ్చే ఆయిల్స్ ఉంటాయి కదా, మళ్ళీ మీకు మీకు హెయిర్ ప్రాబ్లం మీద మీరు అదే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారనుకోండి, ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇంకా మీ హెయిర్ రోజు రోజుకి తగ్గించుకుంటూనే వస్తారు, రోజు రోజు పెంచుకుంటూ రావాలి. అలా కాకుండా రోజు రోజు తగ్గించుకుంటూ వస్తూ ఉంటారు. ఓకేనా? సో ఇలాంటి మిస్టేక్లు చాలామంది చేస్తూ ఉంటారు. కొత్త ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవడానికి భయము, ఉన్న ప్రోడక్ట్ని చేతిలో నుంచి వదులుకోకుండా అదే వాడుకుంటూ కంటిన్యూ చేసుకుంటూ ప్రాబ్లమ్ని పెద్ద చేసుకుంటూ వస్తూ ఉంటారు. సో వీళ్ళందరికీ మనం ఏం చెబుతామంటే, మీ యొక్క ప్రాబ్లం అనేది తగ్గించుకోవడానికి ట్రై చేసుకోవాలి. ఓకే, అలా కాకుండా మీరు కంటిన్యూ చేసుకుంటా అదే నార్మల్ కంటిన్యూ చేసుకుంటూ వచ్చారనుకోండి, అనుభవం ఉన్న వాళ్ళకి ఆల్రెడీ తెలుస్తూ ఉండిద్ది. చిన్నప్పుడు నాకు చాలా హెయిర్ ఉంది, బాయ్స్ అయినా లేడీస్ అయినా. చిన్నప్పుడు నా హెయిర్ స్టైల్ చాలా బాగుండేది, నాకు పెద్ద జడ ఉండేది, రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. ఓకే, సో కొన్ని రోజులకి ఏమవుతుంది, జుట్టు మొత్తం పోయి ఒక హెయిర్ స్టైల్ వేసుకోవడానికి మంచిగా ఉండదు, ఏమి ఉండదు. ఓకే, సో జడలు వేసుకున్న వాళ్ళు పిలకలు వేసుకోవాల్సి వస్తుంది, బాయ్స్ ఏమో బట్టతలతో తిరగాల్సి వస్తూ ఉంటుంది. ఓకే, సో మీరు ఏం చేస్తారంటే మీరు వాడుకున్న నార్మల్స్ ఏమైనా మీకు ఏమైనా హెయిర్ ప్రాబ్లం ఉందనుకోండి, మీరు వాడుకున్న నార్మల్ ఆయిల్స్ ఉన్నాయి కదా, అవి పక్కన పెట్టేసేయండి ఫస్ట్. ఆ పక్కన పెట్టేసి ఒక మంచి ప్రోడక్ట్ సెలెక్ట్ చేసేయండి. ఒక సెలెక్ట్ చేసే ముందు కూడా ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ అవుతుంది మీ కళ్ళతో మీరు చూడండి. ఫస్ట్గా మనకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎక్కువగా చాలామంది యూట్యూబ్లోనే సెర్చ్ చేస్తారు. యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు చాలా టిప్స్, హోమ్ రెమెడీస్ మొత్తం వస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఇదే మంచి ప్రోడక్ట్, ఇదే హోమ్ రెమెడీ, ఇదే బెస్ట్ అని ట్రై చేసేస్తూ ఉంటారు. ట్రై చేయటం వల్ల ఏమవుతుంది, మీకు ఉన్న జుట్టు కూడా పోయే అవకాశాలు ఉంటాయి, లేదంటే ఫలితాలు రాకపోవచ్చు, లేదా రావచ్చు. సో ఫస్ట్గా మీరు ఏం చేసే మెథడ్ అంటే ఎవరైతే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో వాళ్ళు నిజంగా వాడారా లేదా చెక్ చేయండి. అన్ని వీడియోస్ చెక్ చేయండి, వాళ్ళు మొత్తం వాడలేదనుకోండి వదిలేసేయండి, వాడారనుకోండి ఒకసారి ట్రై చేయండి. ఓకే, లేదంటే రోజుకు చేతుల్లో ఒక ప్రాసెస్ చెప్పుకొని, ఒక రోజుకు ఒక బాటిల్ పట్టుకుని, లేదంటే రోజుకు ఒక ప్రాసెస్ చెబుతూ ఉన్నారు అనుకోండి కొంతమంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఒక వ్యూస్ కావాలి, ఒక టాపిక్ కావాలి, ఒక టాపిక్ చేస్తేనే వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తేనే డబ్బులు వస్తాయి. లేదంటే హెయిర్ ప్రోడక్ట్ తరఫున ఈ మధ్యన అన్ని ప్రమోషన్లు ఎక్కడ నడుస్తున్నాయి, సోషల్ మీడియాలో నడుస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ అని, లేదంటే యూట్యూబ్ అని, వీళ్ళ మధ్య మన మధ్య తిరిగే స్టూడెంట్స్, లేదంటే చిన్న చిన్న ఎంప్లాయీస్, వీళ్ళ మధ్య వీళ్ళతోనే ప్రమోషన్ చేపిస్తున్నారు ప్రోడక్ట్లు అనేవి. ఓకే, సో ఎవరైనా ఒకటే చెబుతున్నాను, ఎవరైనా వాడుతున్నారు అని ఇది బాగుంది అన్నారు అనుకోండి, వాళ్ళు నిజంగా వాడుతున్నారా లేదా మీరు చెక్ చేయండి, వాళ్ళ వీడియోస్ అన్ని చెక్ చేయండి ఆ ప్రాసెస్. కానీ రోజుకు ఒక టైపు, రోజుకు ఒక ప్రాసెస్ చదువుతున్నారు అనుకోండి, వాళ్ళ వీడియోస్ చూడమాకండి, చూస్తే టైం పాస్కు చూడండి, మీరు వాడాలని చూడమాకండి. ఓకే, సో మనం స్మాల్ క్వాంటిటీ ఉపయోగించాము, ఎలా ఉపయోగించాము చూసారు కదా. సో ఇందులో అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనము సిక్స్ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది ఇస్తూ ఉంటాము. సో దాన్ని బట్టే మీ హెయిర్ యొక్క లుకింగ్ స్టైల్స్ అని, లుకింగ్ షైనింగ్ అని, షైనింగ్ అని, స్మూత్ అని, బౌన్స్ అని, ఇలా షైనింగ్ అని, హెవీ షైనింగ్ అని చాలా ఉంటాయి. చాలా రకాలుగా మీకు బెనిఫిట్స్ అనేవి చాలా వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా. ఓకే, చాలా చేంజ్ అయింది చూసారు కదా. హెయిర్ అనేది చాలా లుకింగ్ వచ్చింది, షైనింగ్ వచ్చింది, స్మూత్ వచ్చింది. సో ఇలాంటి బెనిఫిట్స్ మీకు కావాలి అనుకుంటే వాడుకోవచ్చు. ఓకే, హెయిర్ పట్టుకుంటే జారిపోయేట్టు ఉంటుంది. సో మనం ఆరు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేది ఇస్తూ ఉంటాము. ఎవ్రీ మంత్ అనేది ప్రోడక్ట్ చేంజ్ చేస్తూ ఉంటాము. ఎవ్రీ పర్సన్ మనం ఫాలోఅప్ చేపిస్తూ ఉంటాము. ఓకేనా? అదే పెద్ద పెద్ద హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రిజల్ట్స్ అనేది అందరికి ఒకేలాగా రావు. కొంతమందికి ఫస్ట్ డే చాలా మందికి వస్తాయి, కొంతమందికి కొంతమందికి ఫస్ట్ డే రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దు. వన్ వీక్ టైం పట్టచ్చు, టెన్ డేస్ టైం పట్టచ్చు, వాడుకోవాలి. కానీ రిజల్ట్స్ అనేది వన్ డే రిజల్ట్స్ అనేది మీకు ఎంతగా చేంజ్ కనిపిస్తూనే ఉంటూ ఉంటాయి. ఓకే, సో ఎందుకంటే కొంతమందికి రోజుల్లో డిఫరెన్స్, ఎందుకంటే హెయిర్ ప్రాబ్లం. ఇప్పుడు స్మాల్గా ఆకలేసే వాళ్ళకి, బాగా ఆకలేసే వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది. స్మాల్గా ఆకలేసే వాళ్ళు కొంచెమే తింటాం, బాగా ఆకలేసే వాళ్ళు ఎక్కువ తింటాం. సో ప్రాబ్లం కూడా ప్రాబ్లం బేస్ చేసుకుని మన హెయిర్ యొక్క ఫలితాలు రిజల్ట్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. చూసారు కదా షైనింగ్ ఎలా వచ్చిందో, స్మూత్ ఎలా వచ్చిందో, లుకింగ్ షైనింగ్ మొత్తం చూసారు కదా. సో మంచి మంచి రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి, మంచిగా హ్యాపీగా వాడుకోవచ్చు. ఓకే, సో మన ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అని ఎవ్రీ స్టెప్ చూపించడమే మన వంతు. ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకుని వాడుకోవాలా లేదా అనేది మీ ఇష్టం, ఎవరి చాయిస్. నేను చెప్పాల్సిన మొత్తం చెబుతూ ఉంటాను. ఏమైనా డౌట్స్ అంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి, నెంబర్ ఉంది కదా.